హాయ్ అండి, కరివేపాకు కారం చేస్తున్నానండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు ఎండుమిరకాయలు, ధనియాలు, మెంతులు, మిరియాలు, ఉప్పు, చింతపండు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇంగువ. ఫస్ట్ ఎండుమిరకాయలు వేయించుకుందామండి. నేను మా బాబు కోసమని ఎక్కువ వేయించుకుంటున్నానండి, మీకు చూపించాలని కొంచెమే పక్కన పెట్టుకున్నాను. ముందు నేను వేయించి పెట్టుకున్నాను. ఇవి చూడండి, ఈ కొంచెం మీకు తెలియదు కదా ఎలా చేసుకోవాలని. ఎండుమిరగాయలు ముక్కలు చేసుకొని తడి క్లాత్తో తుడుచుకున్నానండి. ఈ మిరగాయలు పైన మందు స్ప్రే చేస్తారు కదా, అదంతా లిక్విడ్ బాగు మంచిది కాదు కదా మందు అని. మీరు కూడా అలా తుడుచుకోండి. మిరగాయలకి ఎక్కువ మందు కొడతారు కాబట్టి నేను ముందే తుడిచి పెట్టుకున్నాను. మిరగాయలు డ్రైగా వేయించుకుంటున్నాను. ఆయిల్ దీంట్లో వేసాను కాబట్టి కరివేపాకులో మీకు మళ్ళీ వేయించి చూపిస్తాను. మీరు కూడా అలా చేసుకోండి. బాగా వేగాలండి మిరగాయలు, కరివేపాకు ఇవన్నీ వేయించుకోవాలి. నేను ఫస్ట్ వేయించాను కాబట్టి మీకోసం కొంచెం కొంచెం చూస్తున్నాను. ధనియాలు కూడా వేస్తున్నాను. మిరగాయలు వేగినాయండి, తీసేస్తున్నాను. ధనియాలు వేస్తున్నాను. 2 స్పూన్లు మెంతులు వేస్తున్నాను. ఇవి కూడా ఎగినాయండి, తీసేస్తున్నాను. కొంచెం చింతపండు ఇందాక మిరగాయల్లో వేయించానండి, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఉప్పు అండి, కొంచెం ఉప్పు తీసుకున్నాను. 2 ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. 4 స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను. 1 స్పూన్ మిరియాలు తీసుకున్నాను. ఇంగువ, కరివేపాకు వేస్తున్నానండి.
ధనియాలతో పాటు కూడా వేయించుకోవచ్చండి, కాకపోతే కరివేపాకు నల్లగైపోతుందని నేను ఇలా వేయించుకుంటున్నాను. పచ్చగుండగానే తీసేసుకోండి, కలర్ మారిపోతుంది, బాగోదు కారం. నేను తీసేస్తున్నాను వేగినవి. ఇలా గ్రీన్గా ఉన్నప్పుడే తీసేసుకోండి. నల్లగా అవనివ్వకూడదండి, గ్రీన్గా ఉండాలి కరివేపాకు. ఇది ఇలా ఉండాలి. ఇందాక ఇంగ వేయలేదండి, ఇప్పుడు ఇంగ వేస్తున్నాను, ఇంగ వేయించుకుంటున్నాను. కరివేపాకు కారం చిట్టి ఇడ్లీలోకి, చిట్టి పునుగుల్లోకి, అన్నంలోకి కూడా బాగుంటుందండి. ఇందాక వేయించుకోలేదు కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. మామూలుగా మిరగాయల్లో కొంచెం వేగిన తర్వాత పక్కకు తీసుకొని వేయించుకోండి. మిరియాలు వేయించకపోయినా పర్వాలేదండి, జీలకర్ర కూడా వేయించొద్దు, వెల్లుల్లిపాయలు కూడా వేడి బాండీలో వేయద్దు, పచ్చియే బాగుంటాయి. మిరగాయలు, ధనియాలు, మెంతులు వేయించుకోండి, సరిపోతాయి. బాగా మాడబెట్టుకోకండి. ఇంగువ వేయించుకున్నానండి, అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
అయిపోయిందండి. తర్వాత కారం మిక్సీ వేసినాక చూపిస్తాను. జీలకర్ర వేసుకుంటున్నానండి. తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత కొన్ని మిరియాలు వేసుకుంటున్నాను. కొన్ని మిరియాలు, కొన్ని 2 ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ కలిపేసుకుంటున్నానండి. కరివేపాకు కారానికి కావాల్సినవన్నీ చెప్తున్నానండి. పావు కిలో ఎండుమిరగాయలు తీసుకున్నాను. 2-3 కట్టలు కరివేపాకు తీసుకున్నాను. ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. 2 ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఒక 100 గ్రాములు ధనియాలు తీసుకున్నాను. కొంచెం ఇంగువ తీసుకున్నాను. ఒక స్పూన్ మిరియాలు తీసుకున్నాను. అన్నీ వేయించుకున్నానండి. ఇప్పుడు మిక్సీ వేస్తున్నాను. వేసిన తర్వాత చూపిస్తానండి. దీంట్లో సరిగ్గా రాదు కారం. కారం వచ్చేదేమో పాడైపోయింది, అది సరిగ్గా రావట్లే. మిక్సీ వేస్తున్నానండి. కారం అయిపోయిందండి. ఇంకా అయిపోయింది.
ఎక్కడ? సరే సరే. ఓకే. సరే సరే కానీ మరి. ఎక్కడుంది కోకు?
ఫ్రిడ్జ్లో. కరివేపాకు కారం రెడీ అయిందండి. మీరు కూడా ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఉంటానండి, బాయ్ అండి.